హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మరొకసారి మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు అయితే వ్యాపారానికి వెళ్ళలేదు, ఆదివారం కనుక వ్యాపారానికి వెళ్ళలేదు. ఇక ఈ వీడియో అనేది రేపు మీకు కనిపించ కనిపించవచ్చు యూట్యూబ్లో, అంటే మీకోసం రేపు అయితే నేను అప్లోడ్ చేయగలుగుతాను. ఈరోజు అయితే వ్యాపారానికి వెళ్ళలేదు. ఇక ఎందుకంటే ఈరోజు ఆదివారం వ్యాపారానికి వెళ్ళుంటే చాలా బాగుండేది వ్యాపారం కూడా, కానీ కొన్ని కారణాల వల్ల అయితే నేను వెళ్ళలేకపోయాను. ఇక ఎందుకంటే డైలీ ఒక వీడియో చేస్తే బాగుంటుందని నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపు పది రోజుల నుంచి వీడియో పెట్టకపోవడం వల్ల ఏమైందంటే మనకు వ్యూస్ కూడా రాలేదు, ఆగిపోయింది వీడియో. నేను నిన్న అంటే ఈరోజు ఈరోజు ఆదివారం కదా, నేను ఇప్పుడు వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను కదా. ఈరోజు అయితే ఒక వీడియో పెట్టాను కానీ వ్యూస్ అయితే లేవు దానికి, కాబట్టి చాలా బాధగా ఉంది. ఎందుకంటే డైలీ ఒక వీడియో ఉంటే మీకు కూడా గుర్తుంటాను. ఇక తప్పకుండా డైలీ ఒక వీడియో పెట్టాలి, ఏదో ఒకటి మీరు ఆదరించండి అని ఉద్దేశంతో నేను ఈ వీడియో ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక వ్యాపారానికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే చాలా ఇబ్బందిగా, ఇబ్బంది ఏం లేదు వెళ్ళడానికి, అంటే దూరం అనమాట. మాకు దాదాపు నలభై కిలోమీటర్లు ఉంటుంది మార్కెట్, నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. దానివల్ల ఏంటంటే నేను డైలీ వెళ్ళలేకపోతున్నాను. బస్సులు దొరకవు, పొద్దున్న ఉదయం పూట వెళ్ళాలంటే అందులో చీకట్లోనే వెళ్ళాలి. నాలుగు గంటలకట్లా బయలుదేరితే మనం ఆరు గంటలకట్లా మార్కెట్కి వెళ్తాం కాబట్టి మనకు వీలు ఉండదు, వీ పోవడానికి సమయం సరిపోవట్లేదు అనమాట. పోవడానికి సమయం సరిపోకపోతే ఇబ్బందిగా ఉండి కనీసం అంటే రోజు మార్చి రోజైనా వెళ్ళాలని నిర్ణయం అయితే తీసుకున్నాను. అంతే కొంతమంది ఏంటంటే మన సబ్స్క్రైబర్లే కొంచెం సజెషన్స్ ఏమి ఇచ్చారంటే మీతో మీతో అందరితో పంచుకోవాలనిపించింది కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. కొంతమంది మన సబ్స్క్రైబర్లు ఏమన్నారంటే, మనకు మీరు ఇది అంటే డైలీ చేస్తున్నారు, చాలా బాగుంది, ఇలాగే కంటిన్యూ చేయండి, మీకు చాలా బాగుంది, మీరు ఎంతో కష్టపడుతున్నారు నిజాయితీగా అనేసి అన్నారు. నాకు కూడా అలా కష్టపడుతూ ఉంటే నిజాయితీగా నిజంగా చెప్తున్నానండి, కష్టపడే సంపాదించే మనం ఆ రూపాయి ఖర్చు పెట్టేంత దాంట్లో ఉండే సంతోషం దేంట్లో లేదనమాట. కాబట్టి నాకు అంత హ్యాపీగా ఉంది కష్టపడుతుంటే. ఎందుకంటే నేను ఏ పని చేయాలని కొంతమంది ఎగతాళి చేసిన వారు కూడా ఉన్నారు. ఎందుకంటే నేను కొద్దిగా అంటే ఎక్కువ కూడా నేను హైయర్ స్టడీస్ ఏం చేయలేదు, కాబట్టి నాకు డిగ్రీ డిస్కంటిన్యూ అనమాట. దానివల్ల నేను మంచి ఉద్యోగం కూడా పొందలేకపోతున్నాను. నాకు కొన్ని పరిస్థితుల వల్ల నేనైతే మళ్ళీ ఎడ్యుకేషన్ అనేది అంటే చదువు అనేది కొనసాగించలేకపోయాను. దానివల్ల ఏంటంటే నేను ఇబ్బంది పడుతున్నాను అనమాట. దానికి తగినట్టు ఏదైనా చేద్దామంటే ఇంకా వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా పని చేయాలంటే వాళ్ళు అన్న మాట ఏంటంటే, నీకు పని ఇస్తాము కాదని చెప్పట్లేదు, కానీ నీకు పని ఇచ్చి నీ దగ్గర పని చేపిస్తుంటే మాకు బాధగా ఉంటుంది, కాబట్టి నీకు పని ఇవ్వలేమని చెప్పకుండా ఆ విధంగా అయితే చెప్తున్నారనమాట. నాకు కూడా అనిపించింది, ఎందుకంటే మనకైతే ఇబ్బంది ఉంది, దాన్ని చూసి మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం బాగుండదని ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఏదైనా మనమే చేద్దామని నేను ఆ వ్యాపారం అయితే మొదలుపెట్టాను. బొప్పాయి వేసుకోవాల్సిందేనండి ప్రతిరోజు.
మనకు సీతాఫలం అక్కడక్కడ ఉన్నాయి. సీతాఫలం కూడా చూస్తున్నాం కానీ సీతాఫలం అంతగా పోవట్లేదు. ఎందుకంటే కాయ బాగుంటేనే మనకు సీతాఫలం అయితే పోతుందన్నమాట. కాబట్టి సీతాఫలం సీజన్ కూడా అయిపోయింది. కేవలం బొప్పాయితోనే మనం లాక్కెళ్ళాలి. బొప్పాయి తప్ప వేరే వేసుకోలేమండి. ఎందుకంటే నాకేం బండి లేదు, లేకపోతే మనకు ఏం షాప్ లేదు, రూమ్ లేదు, లేకపోతే ఒక ఆటో కానీ ఇట్లా ఏం లేదు. అట్లా లేనందువల్ల ఏంటంటే నేను ఇది అంటే మనకి ఎంతసేపు వేరే ఐటెం ఏదైనా పెట్టుకొని అమ్ముకోవాలంటే కష్టం అయిపోతుంది నాకు. నేను ఉండేదేం పెద్ద ఇదేం కాదు, అంటే పెద్ద సిటీ ఏం కాదు, హైదరాబాదు ఇట్లా సిటీ అయితే కొంచెం మనకు అన్ని పక్కల నుంచి ఉంటారు కాబట్టి, జనాలు ఉంటారు కాబట్టి మనకు వ్యాపారం బాగుంటుంది. కాబట్టి నేను ఉండేది చిన్న టౌన్లోనే కాబట్టి త్వరలోనే చెప్తాను ఎక్కడ అమ్ముతాను, ఏంటి ఆ మార్కెట్ ఏంటి, ఏ ఊర్లో ఉన్నాను నేను అనేది కూడా మీకు త్వరలోనే నేను రివీల్ చేస్తాను. కాబట్టి మనకు వ్యాపారం అంతంత మాత్రమే ఉంటుంది ఇక్కడ. కాబట్టి బొప్పాయి అయితే వెళ్తుంది, అంటే డైలీ వెళ్తుందని చెప్పలేము, రోజు మార్చి రోజైనా కూడా మనం వ్యాపారం అనేది చేయాల్సి ఉంటుంది. ఇట్లా చాలా ఇబ్బంది పడుతూ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ లేచి బస్సు పెట్టుకొని వెళ్ళాలి, బస్సు దొరకకపోతే ఇబ్బంది అయిపోతుంది. ఆ రోజు వెళ్ళలేము. ఈరోజు అలాగే జరిగింది. మేము మార్నింగే లేచాను, అక్కడికి వెళ్తే బస్సు రాలేదు, లేట్ అయిపోయింది బస్సు. ఇంకా ఆ టైంలో మనకు పోతే మనకు కాయలు దొరకవు అక్కడ మార్కెట్లో. ఎప్పుడు మనకు ఐదు గంటల నుంచి మొదలవుతుంది అనమాట మార్కెట్. ఐదు ఆరు నుంచి మొదలవుతుంది, నాలుగు నుంచి మూడు నుంచి మొదలవుతుంది, ఐదుకు ఆరు ఆరుకంతా క్లోజ్ అయిపోతుంది. మనకి ఎప్పుడు మనము ఏదో పొద్దున్న తీసుకొని ఐదు గంటలకు వెళ్తే కన్నా మన మార్కెట్కి అక్కడ తీసుకొని మనం అక్కడ పెట్టుకుంటే మనకేదో పది రూపాయలు వస్తాయి, చూసే వాళ్ళు కొంటారనమాట. మనకు వ్యాపారం కూడా ఎప్పటి వరకు ఉంటుందంటే పొద్దున్నే ఉదయం ఆరు నుంచి మనకు ఆఫీస్కి వెళ్ళే టైం వరకే, అందరూ ఆఫీసులకు వెళ్తారు కదా, పదకొండు లోపే ఉంటుందన్నమాట. మళ్ళీ ఇక్కడ డల్ అయిపోతుంది పూర్తిగా. మళ్ళీ నాలుగు నుంచి తొమ్మిది వరకు ఉంటుంది నైటు. మనం నైట్ అంతా చేయలేమంటే నాలుగు నుంచి మనము కొనసాగించలేం వ్యాపారం అనేది. కాబట్టి మనం సాయంత్రం చేయలేము, సాయంత్రం ఇంటికి వచ్చేయాల్సిందే, మనం అక్కడ పడుకోవడానికి వీలు కాదు కదా. కాబట్టి మనం ఇంటికి వచ్చేయాలి. కాబట్టి నేనేంటంటే వీలైనంత త్వరగా తక్కువ వేసుకుంటున్నాను. తక్కువ వేసుకుంటే మనకేంటంటే వెయ్యి రూపాయలు కూడా రావట్లేదు, ఖర్చులంతా పోను వెయ్యి రూపాయలు కూడా మిగలట్లేదు. కానీ ఏదో ఒకటి ఖాళీగా లేకుండా ఎంతోమంది ఖాళీగా ఉన్నారు పాపం, పనులు లేక ఇబ్బంది పడుతున్నారు అనమాట. అందులో నేనే బెటర్ కదా అనిపించింది నాకైతే కన్నా. కానీ ఏమంటే చాలామంది చూసి ఎగతాళి చేసేవాళ్ళు కూడా ఉంటారు, వీడేంద్ర రోడ్డు మీద కాయలు అమ్ముకుంటున్నాడు ఇదేదని అనుకుంటారు. ఎవరేమన్నా అనుకుని మనకేం ఇబ్బంది ఏం లేదు, మన పని మనం చేయాలి, దాంట్లో తప్పేం లేదనమాట. ఇలాగే డైలీ కంటిన్యూస్గా వ్లాగ్స్ అయితే వస్తాయి. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి అన్న. ఎంతోమందిని ఎంతో స్థాయికి తీసుకెళ్లారు మీరు, నిజంగానే మీ ప్రేమకు కృతజ్ఞతను అవుతాను. మీరు నాకు సపోర్ట్ చేయండి అన్న. ఎందుకంటే ఇంకా మన కొంతమంది మన వాళ్ళు సజెషన్స్ ఏంటంటే మనకు వాళ్ళు మనకేం చెప్పారంటే, మీరు ఏదైనా ఒక చిన్న అంగడి పెట్టుకోవచ్చు కదా మీ ఇంటి దగ్గర, లేకపోతే బజార్లో ఏదో ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా అన్నారు. చిన్న అంగడి పెట్టాలంటే ఖర్చుతో కూడుకున్న పని, చాలా డబ్బులు కావాలి మనకు, దాదాపు లక్ష రూపాయల పైన అయితే కావాల్సి ఉంటుంది. మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి మనం అలాంటిది ఇప్పుడు ప్రయత్నం చేయలేం. దీంట్లో కొద్దిగా ఏదో మనం తినడానికి దీనికి వస్తే చాలన్నమాట. తర్వాత కావాలంటే మనం ప్రయత్నం చేయొచ్చు. అప్పటి వరకు మనం ఏంటంటే ఇలాగే బండి లాక్కెళ్ళాలి ముందుకి. నాకు ఒక ఫ్యామిలీ ఉంది కదా, కాబట్టి మనకేదో రోజు పైసలు వస్తే డబ్బులు వస్తే మనకి ఇబ్బంది లేదు, ఏదో అట్లా గడిపేయచ్చు. మనము పూర్తిగా ఏదో చేసేద్దాము, ఏదో night night over night star అయిపోతాం సినిమాల్లో చూపించినట్లు, అట్లంతా కుదరదండి. లైఫ్ అంటే మీరు మీకు తెలుసు ఆల్రెడీ. ఎందుకంటే ఎంతోమందిని మనం చూస్తుంటామండి, కానీ మనకు మనకుగా మనము ఇలా చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఎవరిని నమ్మలేము, ఇప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. ఎవరి స్వార్థం వాళ్ళది, స్వార్థంలో మనం పోతున్నాము. అలాగని తప్పనట్లేదు నేను, ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి, ఒకరికొకరు పట్టించుకునే వాళ్ళే లేరన్నమాట ఇప్పట్లో. ఏమో చూద్దాం, మన వాళ్ళు ఏదైనా కూడా తలా ఒక చేయి వేసినా కూడా అట్లా ఏదైనా నేను చిన్న కిరాణా షాప్ పెట్టుకోవడానికి కూడా నాకు హెల్ప్ అవుతుంది. చూద్దాం మన వాళ్ళు ఎవరైనా రెస్పాండ్ అవుతారేమో. అట్లా ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే కూడా మీరు నన్ను కామెంట్స్ రూపంలో సంప్రదిస్తే నేను ఎక్కడుంటాను ఏంటి, మీరు నాకు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే కూడా చేయొచ్చన్న. కాబట్టి నేనైతే ప్రస్తుతానికి ఇదే కొనసాగిస్తున్నాను. డైలీ వీడియోస్ వస్తాయి, డైలీ రాకపోయినా రోజు మార్చి రోజైనా వస్తుంది. ఎందుకంటే కంటిన్యూషన్ పోతుందన్న యూట్యూబ్లో. ఎట్లంటే ప్రతిరోజు ఒక వీడియో అయినా వేస్తే యూట్యూబ్ కూడా మనకు బూస్టింగ్ ఇస్తుంది, మీకు చూపిస్తుంది అనమాట. మీకు అందరికీ కూడా మీకు అందరికీ కూడా చూపించి నన్ను సపోర్ట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఏంటంటే మీరు మనోడు ఏదో వీడియో పెట్టాడని చెప్పి నొక్కుతారు. అట్లా మన ఛానల్ కూడా ఒక మే మంచి పేరు ఏదైనా, వ్యాపారానికి సంబంధించిన పేరు ఏదైనా సజెస్ట్ చేయండి అన్న. ఇప్పుడైతే డైరంగుల Harsha derangula vlogs అని ఉంది, దాన్ని మార్చి ఏదైనా కూడా సింపుల్గా ఉండేది వ్యాపారానికి సంబంధించిన పేరు ఏదైనా ఉంటే కూడా కామెంట్స్ రూపంలో సజెస్ట్ చేయండి. మీకైతే నేను ఈ యొక్క అప్డేట్ని అయితే నేను చూస్తూ ఉంటాను అనమాట. కాబట్టి వస్తానా, చూస్తూ ఉంటాను, ఈ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, మనకు సపోర్ట్ చేయండి. మరింత సమాచారం అయితే మరిన్ని వీడియోస్ అయితే మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. కాబట్టి అందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నా.